అంతే లాస్ట్ మూమెంట్.
స్వాముల వారి జెండా మహోత్సవం పురస్కరించుకొని దేవస్థాన కమిటీ పెద్దల ఆధ్వర్యంలో బహుమతి దాతల సంపూర్ణ సహకారంతో నిర్వహించినటువంటి జాతీయ స్థాయి బండలాగుడు కార్యక్రమం భాగంగా సీనియర్స్ విభాగంలో మొత్తం 8 జతల పోటీలో పాల్గొని ఏక 8 జతలకు కూడా బహుమతులు ఏర్పాటు చేశారు.
ఇంకా అనౌన్స్ డిసైడ్ చేయలేదన్న.
మొదటి 2, 3, 4, 5, 6, 7, 8 మొత్తం 8. రామకృష్ణారెడ్డి గారు, నిబ్బరగల్ల రామకృష్ణారెడ్డి గారు రావాలి ఇటు. కమిటీ గారు బాబు ఒక్క నిమిషం.
అన్న విజేతలు ప్రకటించేటప్పుడు మ్యూట్ తీసేస్తానన్నా, ఎందుకంటే పాటలు పెట్టారన్నా.
హలో
అవునన్నా, 8వ జత డ్రాప్ అన్నా. వారికి ఇంకా 18 నిమిషాల సమయం ఉండగానే డ్రాప్ అయ్యారన్నా.
లింగయ్యన్న, లింగయ్య గారు ఇట్లాంటి.
అందరూ చక్కగా ఉన్నారు పెద్ద.
హలో శ్రీ శ్రీ చిన్నయ్య స్వాముల వారి జెండా మహోత్సవం పురస్కరించుకుని నిర్వహించినటువంటి యొక్క జాతీయ స్థాయి సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద 2365 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 1,00,116 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా కంబైన్. బాపాటి కొండారెడ్డి గారు, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా జత 2282 అడుగుల 3 ఇంచులు లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి ఎంవీఎస్ఆర్ బుల్స్ షేక్ రిజ్వానా మేడం గారు, ఆర్ట్స్ కాలేజీ రోడ్, ప్రొద్దుటూరు జత 1859 అడుగులు లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి బాబు అన్న పాటల 5 నిమిషాలు. నాలుగో బహుమతి రెడ్డి గారు, పొడిచెల్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా, 1819 అడుగుల 9 ఇంచులు లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి లక్క సాయి సాత్విక్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, మార్కాపురం జిల్లా, 1816 అడుగుల 5 ఇంచులు లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి షేక్ రిజ్వానా గారు, ఆర్ట్స్ కాలేజ్ ప్రొద్దుటూరు వద్ద 1766 అడుగుల 8 ఇంచులు లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతి కట్టుబడి రోలి మేడం గారు, ఎలగనూరు, 1750 అడుగులు లాగి ఆ యొక్క జత ఏడవ బహుమతి. ఎనిమిదవ బహుమతి సరస్వతి సాయి గణేష్ శర్మ, పెద్ద చేపాడు, చేపాడు వద్ద 300 అడుగుల దూరాన్ని లాగి ఇంకా సమయం కానీ పోటీని విరమించుకొని ఈ యొక్క పోటీలు కైవసం చేసుకున్నారు. బహుమతులు ఎప్పుడు ఏందని తెలియజేయాలని కమిటీ వారు. ఏమని పిచ్చిరామరెడ్డి గారు ఒకసారి రావాలండి.
నీ వీడియో కాదు.
కాపీరైట్ పడితే వాడికి రిక్వెస్ట్ పెట్టొచ్చు.
మరి ఇప్పుడు ఏం ఏడ
నాలుగు సైజులు ఉన్నాయి.
ఇప్పుడు ఏం లేదు అక్కడ.
సైజులు
అప్పుడే పోయిందనుకొని మళ్ళీ తెచ్చుకొని వేసుకుంటే బాగుండు కదా.
అయిపోయింది, లైవ్ ఆఫ్ చేయి.
మంచి వచ్చినాయిగా.
భయం ఉంటుంది. కుదరదు.